దేశం మొత్తం అయోధ్య వైపు చూస్తోంది. అయోధ్యలో భవ్యమైన రామమందిరంలో బాలరాముడు కొలువుదీరుతున్నాడు. అతిరథ మహారథులు తరలి వస్తున్నారు. ప్రధాని మోదీ ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నారు. కోట్లాది మంది హిందువుల కల సాకారమవుతున్న ఉద్విగ్న క్షణాల వేళ ఎన్నో ఘటనలు గుర్తుకు వస్తున్నాయి. నేడు తెరపైన మోదీ కనిపిస్తున్నా ఆలయం సాకారం వెనుక పలువురు ప్రముఖులు కీలక పాత్ర పోషించారు. ఈ మందిర నిర్మాణం అంత సులువుగా జరిగిపోలేదు. రామ జన్మభూమి ఉద్యమం పేరుతో ఎంతో మంది చేసిన కృషి ఫలితమే ఈ ఆలయం. రామ జన్మభూమి ఉద్యమం అనగానే మనకి గుర్తొచ్చే మొట్టమొదటి పేరు అద్వానీ. అయోధ్య రామాలయం అంశాన్ని రాజకీయంగా, సామాజికంగా చొచ్చుకుపోయేలా చేశారు అద్వానీ. పంతొమ్మిది వందల తొంభైలో ఒక టొయోటా మినీ ట్రక్కుని రథంగా మార్చి గుజరాత్లోని సోమనాథ్ ఆలయం నుంచి అయోధ్యలో రామజన్మభూమి దాకా ఆయన ప్రారంభించిన యాత్రకి విస్తృత మద్దతు లభించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల్లో రెండు సీట్లతో ప్రస్థానం ప్రారంభించిన bjpని వరుసగా రెండుసార్లు అధికారంలోకి తెచ్చి రామమందిరాన్ని నిర్మించడానికి అవసరమైన మద్దతు రావడంలో అద్వానీదే కీలక పాత్ర. అయోధ్య ఉద్యమంలో భాగంగా అద్వానీ తొలుత సోమనాథ్ నుంచి అయోధ్య దాకా పాదయాత్ర చేపట్టాలని భావించారు. అయితే రాముడి రథం లాంటి దాంట్లో యాత్ర చేపడితే బాగుంటుందని, ప్రజల్లోకి బాగా వెళ్తుందని అప్పటి B J P general secretary Pramod Mahajan సూచించారు. ఆయన ఇచ్చిన రథయాత్ర ఐడియా అద్భుతంగా వర్కౌట్ అయింది. రథయాత్ర సక్సెస్ అయింది. ఉద్యమానికి అశోక్ సింఘాల్ ప్రధాన రూపకర్తగా మారి ముందుకు నడిపించారు. పంతొమ్మిది వందల ఎనభైలో రామ జన్మభూమి తాళాలు తెరవాలని కోరుతూ రామ్ జానకి రథయాత్ర నిర్వహించారు. ఆయన కృషి వలనే కరసేవ ఉద్యమం కూడా మొదలైంది. బాబ్రీ మసీదు తాళాలు తెరుచుకున్న తర్వాత అక్కడ ఆలయం కట్టాలి అనే ఉద్యమానికి తెరతీశారు. అద్వానీ చేపట్టిన రథయాత్రలో సెకండ్ ఇన్ కమాండ్గా వ్యవహరించిన కీలక వ్యక్తి murali manohar joshi. Uma bharati నాటి రామమందిర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. రామమందిర నిర్మాణ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు ఏర్పాటైన సంస్థ బజరంగ్ దళ్కి తొలి అధ్యక్షుడు vinay Katiyar. ఈయన కూడా ఎంతో కృషి చేశారు. ఇక బాబ్రీ కూల్చివేత జరిగిన సమయంలో యూపీ సీఎం Kalyan Singh పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జూన్లో ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే రామ్లల్లా విగ్రహం వద్దకు వెళ్లి తన పాలనలోనే అక్కడ రామమందిర నిర్మాణం జరిపించి తీరుతాను అని ప్రతిజ్ఞ చేశారు. రామమందిర నిర్మాణ ఉద్యమంలో అత్యంత కీలక ఘట్టం అదే. ఇక రామమందిరం ప్రారంభం వేళ వీరిని bjp నేతలు గుర్తు చేసుకుంటున్నారు.